ఆషాఢ మాసం ఎంతో ప్రత్యేకమైనది. అనేక పర్వదినాలతో ఆధ్యాత్మిక పరిమళాలను పంచుతుంది. పూరీ పుణ్యక్షేత్రంలో భక్తజన బాంధవుడైన శ్రీ జగన్నాథుని రథయాత్ర ఈ మాసంలోనే భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుతుంది. ఏ దేవాలయంలోనైనా ఉత్సవమూర్తులనే ఊరేగిస్తారు. కానీ ఈ ఆలయంలో మూల విరాట్టునే ఊరేగించటం ఇక్కడి విశిష్టత. ఆషాఢ శుద్ధ ఏకాదశినే మనం తొలి ఏకాదశిగా జరుపుకుంటున్నాం. ఈ పుణ్యదినాన ఉపవాసం ఉండి చాతుర్మాస్య వ్రతం ప్రారంభించాలని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఉపదేశించినట్లు పురాణాలు చెబుతున్నాయి. లోకోపకారం కోసం వ్యాసుడు అవతరించింది కూడా ఈ మాసంలోనే. ఆషాఢ శుద్ధ పూర్ణిమే వ్యాస పూర్ణిమ లేదా దీనినే మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాం. అంటే గురు పూజ మహోత్సవం. శిష్యులు ఈ రోజున తమ గురువును ఆరాధించి సకల శుభాలు పొందుతారు. ఇలాంటి ఎన్నో విశిష్టతలు ఉన్నందున ఆషాఢ మాసాన్ని ఆధ్యాత్మిక మాసం అంటారు.